ప్లాజో ప్యాంట్స్ అంటే కేవలం 500కి 4, కేవలం 500కి 4 పాయింట్లు అంటే ఇస్తున్నారు ప్లాజో ప్యాంట్. ఇవి కూడా ఏది తీసుకున్నా కూడా మీరు చాయిస్ చేసినటువంటి కలర్ తీసుకున్నటువంటి అంటే ఇవి 500కు 3 ఇస్తున్నారు. ప్రతిదీ కూడా ఇక్కడ ఐటమ్స్ అనేటివి చూస్తున్నాము. ఇక్కడ బ్రాండెడ్ ఉన్నాయి. ప్రతిదీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, క్వాలిటీ బాగుంది. మీరు ఏది కూడా తీసుకోండి. మార్కెట్లో ఇప్పుడు మార్కెట్లో కంటే తక్కువనే అనిపిస్తుంది నాకైతే ఇక్కడ చూస్తే రేట్లు. ఇది లేడీస్కు సంబంధించిన ఐటమ్స్ కాబట్టి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా లేడీస్ సంబంధించిన పాయింట్స్, టాప్స్ ఇవన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. మనం చూస్తున్నట్లయితే ఇవి కూడా పైన కనిపిస్తున్న కోట్లు కేవలం 250 రూపాయలకు మాత్రమేనట. అయితే ఇది చూడండి, కలర్స్ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కలర్స్ ఇక్కడ మొత్తం చూస్తున్నట్లయితే కేవలం 250 రూపాయలకి మాత్రమేట. ఇక్కడ కూడా క్వాలిటీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది కలర్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఏదైనా కానివ్వండి, మీరు తొందరగా ఇక్కడ వచ్చి మీరు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకోసం అంటే దూర దూర ప్రాంతాల నుంచి కూడా చాలా వస్తున్నారు. మీరు కూడా దగ్గర దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితేనే ఇక్కడ ఐటమ్స్ చూడండి, క్వాలిటీ చూడండి, నచ్చితేనే మీరు తీసుకోండి. రైట్.
500 में 4 पीस लेके जाइए, ये ऑफर के साथ मिलेगा आपको। ये देखिए ब्रांडेड चीज, एक नंबर क्वालिटी आता है, प्लाजो पैंट रहता है, 500 में 4। ये देखो ये वाला टॉप आता है डिजाइन का, ये लेके जाओ 500 में 4। ये देखिए ये ब्रांडेड एक, आइए इधर आइए, ये देखिए पूरा 500 में 4 पीस। आओ इधर आओ, ये 500 में 3 पीस आता है, एक नंबर क्वालिटी का। ये वाला भी 500 का 3 आता है, कोई सा भी लेके जाओ। ये देखिए इधर भी रखा है पूरा, कुछ भी आप ले सकते हो, उसमें भी डिस्काउंट कर देंगे, जो भी पसंद आए। वो 250 का 1 पीस रहता, कोई सा भी ले लो आप। इधर भी देख लियो ये ऊपर का, ये भी रहता वैसे ही 250 में, 10 रुपीज।